కావ్య టాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇక చాటుగా కావ్యని రుద్రాణి, రాహుల్ ఇద్దరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కావ్య టాబ్లెట్స్ వేసుకుని అలా పక్కకి వెళ్ళగానే ఇద్దరూ కూడా ర్యాక్ ఓపెన్ చేసి ఏం టాబ్లెట్స్ వేసుకుంటుందా అని ఆరా తీస్తారు. ఇక టాబ్లెట్స్ని ఫోన్లో ఫోటో తీసుకుంటుంది రుద్రాణి. దాంతో రాహుల్ ఎందుకు మమ్మీ ఫోటో తీస్తున్నావు అని అడుగుతాడు. ఈ టాబ్లెట్స్ని ఎందుకు వాడతారో ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తా అని అంటుంది రుద్రాణి. ఇక నెట్లో సెర్చ్ చేసి రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో రాహుల్ ఏంటి మమ్మీ ఎందుకు వాడతారు అని అడిగేసరికి ఈ ట్యాబ్లెట్స్ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు వాడతారంటరా అని చెప్పేసరికి రాహుల్ కూడా షాక్ అవుతాడు. ఇక అదే విషయాన్ని యామినికి ఫోన్ చేసి చెప్తుంది రుద్రాణి. దాంతో యామిని కూడా షాక్ అవుతుంది. ఏంటి కావ్య ప్రెగ్నెంటా? వెంటనే ఈ విషయాన్ని బావకి చెప్పి తనని బావ దృష్టిలో బ్యాట్ చేస్తాను, ఇక బావ ఎప్పటికీ నా సొంతమే, నావాడే అయిపోతాడు అని సంబరపడిపోతుంటుంది Yamini. Thank you so much for watching.